నైని నైని నాకు కడుపు నొప్పి వస్తుంది, నాతో అయితే లేదు. నేను ఒక మ్యాటర్ చెప్తే వాడి మీద అరుస్తుండ్రు మీరు రివర్స్.
మరి ఎవరు చూసుకోవాలి నిన్ను?
నాకు ఇక్కడ నొప్పి వస్తుంది, నాకు పొట్ట కడుపు దగ్గర.
మరి హాస్పిటల్
ఆ అక్కకి ఇప్పుడు కాల్ చేసినా, నీకు కాల్ చేయకముందు ఆల్రెడీ అక్క బయట ఉందంట. అందుకే ఫస్ట్ నైన్ కాల్ చేయి, నైన్ పక్క నుంచి హాస్పిటల్కి తీసుకెళ్తాను చెప్పాను నిన్న అక్క.
ఏమో నీరసంగా ఉందని థమ్స్అప్లు తాగుతున్నాను, మీకు ఇష్టం అయిపోయింది. ఏయ్ పిచ్చి పట్టినట్టు కొండి కొండి అని నాకు బీపీ పెంచుకో.
పా ఏదో చేస్తాం, కార్ తీసుకుని వెళ్దాం పా.
ఆ పక్క ఈ పక్క పట్టుకో.
ఒకసారి చెప్తే వినండి, రానని చెప్పి.
ఏయ్ నేను చెప్పేది నువ్వు నువ్వు చెప్పేది నేను.
Hello guys, welcome back to our channel Indu versus Nani.
Indu versus Nani.
So guys, ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత మేమిద్దరం దగ్గర నించున్నాం. ఎందుకంటే మొన్న కాలు పట్టుకున్నాడు కదా, దానివల్లనే దగ్గర నించున్నా. నేను ఎంత దగ్గరికి పోయినా కానీ వాడు పట్టించుకోడు మనకి. కానీ నేనైతే
అరే అట్లా ఏం లేదు.
గైస్ ఈరోజు అయితే నైని మీద మను మీద ప్రాంక్ చేయబోతున్నాం. ఎందుకంటే మేము ఇన్ని రోజులు దగ్గర నుండి వీడియోలు కొట్టలేరు కాబట్టి అక్క వీడియో చెప్పింది, ఇట్లా కొట్టండి, ఇట్లా వాళ్ళ మీద ఇట్లా ప్రాంక్ చేయండి అనుకొని.
అంటే ఈ పిల్ల మీద ఎంత మాత్రం లవ్ అంటే మొన్న దాకా చూపించారు కదా, అంటే నా నా మీదకి కూడా కోపంతో రేజ్ అయ్యారు అందరూ. సో అప్పుడు అది
హాస్పిటల్కి తీసుకొని వెళ్ళకపోతేనే నైని వంశీ కూడా ఎంత సీరియస్ అయినో మీరే చూసిండ్రు కదా. ఇంకా నా మీద కూడా ఎంత ప్రేమ ఉందో చూద్దాం అనుకొని ఇట్లా అక్క అయితే వీడియో చెప్పింది. సో నైని మీద మను మీద ప్రాంక్ చేస్తున్నాం.
సో చూద్దాం. ఏంటంటే ఇంకోటి ఏంటంటే నేను మొన్నే ఎందుకు కాలు పట్టుకున్నా కదా, సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు నేను మొదటికి వచ్చానని చెప్పని కేరింగ్ తీసుకోవట్లే అని చెప్పని నా మీద ఏం సీరియస్ సీరియస్ అవుతారో అసలు ఏం జరగద్దో, మళ్ళీ నన్ను ఇంకా కామెంట్లు మీరు అట్టేసుకుంటారో చూద్దాము.
అసలు వీడికి నిజంగానే ప్రేమ లేదు.
అంత సీన్ లేదు గాయస్, నేను మారాను
సరేలే ఇందాక చూడండి.
కొంచెం. నైని కొంచెం తొందర రా మా రూమ్కి. హలో హలో, కొంచెం తొందర రా చెల్లి, అర్జెంట్ ఎమర్జెన్సీ. ఏం గొడవ ఏం నేను చెప్తాను, కొంచెం తొందర రా, ఎమర్జెన్సీ చాలా ఎమర్జెన్సీ, తొందర రా. తర్వాత చేసుకో పని ఏముంటే తొందర రా. సరే. నువ్వు మళ్ళీ తిట్టిపోయడానికి చేస్తున్నావు కదా.
నాకేమైనా పట్టిందా తిట్టిపించడానికి చేస్తున్నాను?
సర్లే, నాకు అలవాటు అయిపోయింది తిట్టించుకోవడం. డోర్ ఓపెన్ చేసా ఉంది, రాండి లోపలికి. నువ్వేనా వచ్చింది?
ఏడుందంటే ఇప్పుడు దాకా.
వాళ్ళ రూమ్లో పని చేసుకుంటుంది.
నైని నైని నాకు కడుపు నొప్పి వస్తుంది, నాతో అయితే లేదు.
టాబ్లెట్లు లేవా మరి?
టాబ్లెట్లు ఉన్నాయి, వేసుకున్నా నేను ఇందాకనే తినేసి.
పద మరి హాస్పిటల్ పోదాం.
స్టమక్ పెయిన్ వస్తుందంటే నాకు భయం అవుతుంది.
మరి ఏం చేస్తున్నాను?
మరి
ఫోన్ చేసి చెప్తున్నాను హాస్పిటల్కి తీసుకో.
నేను కింద వాలీబాల్ ఆడుకుంటా ఉంటే
అవును, నాకు చెప్పే బదులు నువ్వు హాస్పిటల్కి తీసుకొస్తే అయిపోయేది కదా అంటే.
నాతో అయితే లేదు, తీసుకోండి.
రానుంటుంది నా పిల్ల.
పద మరి హాస్పిటల్ పోదాం.
నాకు ఓపిక లేదు, నాకు రావడానికి.
మను అను పిలిచిన
ఎత్తుకో మరి, ఓపిక లేదన్నప్పుడు
ఏమైంది
కడుపు నొప్పి వస్తుంది నాకు, చేతనైతలేదు.
నీకు? మళ్ళా కడుపు నొప్పి వస్తుంది, నాకు ఆకిలేస్తుంది, ఏమన్నా చేసినావేమో అని వచ్చిన. వర్షం పడుతుంది బయట.
అసలు పొద్దున్న తినే నిన్న ఆపలు అట్టం అనుకొని నడుస్తూ ఉండే.
నువ్వు తినబెట్టకు, హాస్పిటల్కి తోలుకోతాను ఏమేమో మాటలు వదిలేసినావు కానీ ఇప్పుడు ఏం లేదులే. కానీ అన్న తోలుకో, హాస్పిటల్ ఉన్నాడు.
లే పోదాం లే.
నాకు ఓపిక రావట్లేదంటే మళ్ళీ తీసుకోమన్నా అంటారేంటి?
నేను పిలిచిన
ఎత్తుకుదాము, ఎత్తుకుని పోయి డైరెక్ట్ వాడు కూర్చోబెట్టు.
నేను పిలిచిన అప్పటికి రామమ్మ తీసుకెళ్తా హాస్పిటల్ వెళ్ళిపో.
అరే పొద్దున్న నుంచి ఫుడ్ పెట్టుకున్నా ఏం చేస్తున్నావు? అబ్బా ఎవరికి పెట్టినా బెటరా చేయరా.
ఆయనకు రెస్పాన్స్ ఉండవు తాండవాడు.
మధ్యాహ్నం తినింది అంతా బాగానే ఉంది, సాయంత్రం సడన్గా స్టమక్ పెయిన్ వచ్చిందంట టూ అవర్స్ నుంచి. నాకు చెప్పలేదు, కింద వాలీబాల్కి పోయినా.
అవునరా ఒకసారి చెక్ చేపిస్తే ఇట్లా టైంలో.
అదే అంటున్నా, నువ్వు పొద్దునుండి తిండి పెట్టు.
ఇప్పుడు వాడి మీదకి ఎందుకు అరుస్తుండ్రే? నేను ఒక మ్యాటర్ చెప్తే వాడి మీదకి అరుస్తుండ్రు మీరు రివర్స్.
మరి ఎవరు చూసుకోవాలి నిన్ను?
సరే సరే ఎవరు ఎవరిని అరిచేది
పోనీలే, మొన్నే కదా.
సరే నడుపోదాం.
లేదు కానీ లైట్ తీసుకో, హాస్పిటల్కి పోదాం లే. ఎత్తుకో ఎత్తుకోరా రే, నేను ఎత్తుకోలే.
నాకు చేతనైతలేదంటే హాస్పిటల్కి అంటారు ఏంద్రా మీరు కూడా మజాకులు ఆడతారు.
ఏ పిచ్చి పట్టిందా?
హాస్పిటల్కి పోతే మేమేం డాక్టరా, వాడేం డాక్టరా?
ఎత్తుకుంటాడంటే మళ్ళీ మజాకులాడతారంటావు.
నాకు వద్దు హాస్పిటల్కి.
అయితే టాబ్లెట్స్ అన్న తీసుకుని రాపో మంచిగా అనుపో.
తీసుకున్నా, తిన్నానే, చపాతీ తిని టాబ్లెట్ వేసుకున్నా నేను.
తీసుకురావాలి
సడన్గా నాకు ఇక్కడ నొప్పి వస్తుంది నాకు పుట్ట కడుపు దగ్గర.
రాయే, ఎందుకు ఇటు చేస్తున్నావు?
నేను రాను నైని.
ఆ పిల్ల రాదు కానీ అన్న శ్రీకి కాల్ చేసి డాక్టర్ నీకు రమ్మని చెప్పు.
ఏదో నువ్వు పెళ్ళికి పేరెంటానికి రాండి అని పిలుచుకున్నట్టు పిలుస్తున్నావు.
ఊకే నువ్వు వాళ్ళిద్దరి పేర్లు చెప్పకు నైని.
కాదు
చెకప్ చేపియాలి, హాస్పిటల్కి తిప్పాలి కాదంటావు, కింద కూర్చుంటావు, గేముల్లో ఉంటావు. ఆ పిల్లని పట్టించుకో, ఆ పిల్ల ఏమంటే ఓపిక లేదంటే అది.
నేను అప్పటి నుంచి పిలుస్తానే ఉన్నా మనం, మళ్ళీ ఆ పిల్లని తిట్టాను అనుకో నన్ను ఇంకా ఇంకేం చెప్పాలి చెప్పు.
మామ పిలిస్తే అవ్వదు మామ. నేను
కోపం తిట్టానంటే మళ్ళీ అదొక మాట అంటారు.
సరేరా, వాడి మీదకి ఎందుకు అరుస్తున్నావు?
అవును అన్నాడు,
వదిలేసే, వాడు తీసుకోపోతాడులే.
అరుస్తున్నావు అంటాడు. ఇది ఎంత సీరియస్ అవుతుంది.
మరి తీసుకుపోయేటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
నాకు భయం ఉంది, నేను పిలిచిన ఆ పిల్ల
అసలు మీ నాకు మీరు పిలిచినారని నాకు తెలియని కూడా నాకు తెలియదు.
మరి మా ఫ్రెండ్ అని చెప్పే
నిన్ను పిలిచినాడా? మీరు కూర్చోంటే కదా నేను వచ్చింది, నాకు ఆకలేసి ఏమైనా ఉన్నాయేమో అని.
కాదు, ఫ్రెండ్ అని చెప్పేసి వస్తే మీరెందుకు ఆడికి మీరు సీరియస్ అవుతుంది? మరి పద పోదాం.
నేను రానని ఒకసారి చెప్పినా కదా నైని, నాతో
టాబ్లెట్ వేసుకుంటావా?
సరే మన ఇద్దరం
అయితలేదు. మీకు నా బాధ అర్థం కాదు, మనకి మాటలే నీకు ఓన్లీ మజాక్లో మాట్లాడతావు అప్పుడప్పుడు.
సరే టాబ్లెట్ వేసుకుంటావా?
ఇదో ఇట్ట కోపడుతుంది, ఇప్పుడు ఏమైందంటే కోపడుతుంది.
అన్న ఏమైంది పిల్లకి కడుపున వస్తుందా నెత్తి పోయిందా? నాకు అర్థమైతలేదు.
మీరు మళ్ళీ నన్ను తిడతారు అందరు నన్ను.
చెప్పిందే చెప్తారు, ఒకే మాట పట్టుకొని ఉంటారు.
సరే అన్నం పెట్టుకురా పో, అన్నం తింటా.
అవును మామ, దో మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మనమే ఇప్పుడు నన్ను నడిచినా కానీ ఓకే ఏం చేయలేము. మనమే డాక్టర్ని పిలవాలి, లేదంటే అన్న వాళ్ళకి చెప్పి డాక్టర్ని పిలుచుకోవాలి.
కాదు ఏమంటుంది సార్, డాక్టర్ని పిలిస్తే నేను ఇంకా నేను మంచిగా ఉండదు, నేను గలీజ్ చేస్తా అది తిడుతుందట, నీకేం చేయాలి చెప్పు.
సరే ఆకలి అట్లా వేస్తుందేమో అని అన్నం పెట్టుకురా పో.
తిన్నా అంటే మళ్ళా పిచ్చి తెంగిన మాటలు మా
అడిగినా అది విందా?
మరి ఏం చేయాలి?
అసే మీ అందరికీ మేము దిమాగ్ పోయిందా? నేను ఒక మాట మాట్లాడితే మీరు ఒక మాట మాట్లాడుతుండ్రు.
నీకు పోయింది కాబట్టి ఎట్లా మాట్లాడు అన్న దిమాక్ ఎవరికి పోయింది? ఎవరు మాట్లాడుతుర్రు?
కూల్ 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 నాకు
ఎందుకు?
ఓకే నీరసంగా ఉందని నేను ఇది చేస్తుంటే
కూల్.
సరే కాళ్ళు నొక్కు.
మంచిగా వద్దు కాలు.
కాళ్ళు నొక్కితే నీ కడుపు నొప్పి తక్కువ అవుతుందా, నీరసం తక్కువ అవుతుందా?
అదే కడుపు నొప్పి తగ్గదే చెప్పు మను, నువ్వైనా నాకు భయం అవుతుంది మను.
అరే నాకు
నాకు ఓపిక అయితలేదు.
నేను చెప్తా ఆ పిల్ల వినడం లేదు మను, ఎంత ఏం చెప్పే చెప్పు, నేను ఏం చెప్పినా బ్యాడ్ అయితే ప్రోటేట్ అవుతుంది అది. అందుకని నేను ఏం
నీతో ఒకసారి చెప్పినా కదా నేను రానని, మళ్ళీ వీళ్ళకి ఎందుకు పిలిచినావు నువ్వు?
సరే ఇప్పుడు పోకుండా ఉంటే నీకు
నా మాట నా మాట అంటే పట్టించుకోకపోయినా వాళ్ళ మాట అయినా ఒక వింటావు కదా అని చెప్పని పిలిపించిన.
నేను పోనని చెప్పినా కదా.
మా మాట కూడా వింటలేదు. ఏం చేసి సీదా శ్రీప్రభనున్న రిషన్ అన్న విలువ, లేకపోతే మౌనిక అక్కని విలువ.
నేను ఆల్రెడీ అక్కకి మధ్యాహ్నమే ఫోన్ చేసిన, అక్క ఇట్లా కడుపు నొప్పి వస్తుంది నాతో అయితలేదంటే
మధ్యాహ్నం నుండి మరి హాస్పిటల్
ఆ అక్కకి ఇప్పుడు కాల్ చేసినా, నీకు కాల్ చేయకముందు ఆల్రెడీ అక్క బయట ఉందంట, అందుకే ఫస్ట్ నైన్ కాల్ చేయి, నైన్ పక్క నుంచి హాస్పిటల్కి తీసుకెళ్తాను చెప్పాను నిన్న అక్క.
సరే ఇప్పుడు అంత వదిలేసి నేను వండుకుంటాను.
అదే పా హాస్పిటల్ తీసుకెళ్దాం, నాకు భయం అవుతుంది, నాకు ఏం చేయాలి చెప్పు.
నేను
హాస్పిటల్కి పోదామంటే మాకే బ్రెయిన్ పోయిందా నా అంటుంటే హాస్పిటల్
నేను మెసేజ్ చేశా డాక్టర్.
నేను ఇప్పుడు ఏ మాట మాట్లాడినా నన్నే తిడతారు ఇప్పుడు.
డాక్టర్కి మెసేజ్ చేసినావా?
చేసినావా?
నాకు నీరసం వస్తుంది నైని.
అవును ఇప్పుడు నేను ఎవరు మాట్లాడమనరా, ఎవరేం చేయమనరా, కూర్చో, ఆయన వస్తాడు, ఆయనే చెక్ చేసుకుంటాడు.
అందుకే వచ్చి సూది గుచ్చుతాడు.
ఏందే బాబు నాకు ఈ పంచాయతీలు రోజుకొకటి జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, ఏమేమో వస్తుంది.
నీకు ఈ
ఊకే
అవును ఈ టైంలోనే స్ట్రాంగ్గా ఉండాలి, అన్నీ వస్తాయి, తట్టుకొని నిలబడాలి. చేసిందే తప్పు పని మనం.
ఊకెత్తకురా మనం, చేసిందే తప్పు పని, చేసిందే తప్పు పని అయిపోయిందని చెప్పినా కదా ఏదో ఒకటి.
సరేలే ఉండని కానీ కొంచెం సేపు రెస్ట్ తీసుకో, వాటర్ తీసుకురా.
పడుకుంటా నేను, పొండి.
అది ఆవిడ కూడా థమ్స్అప్ అయి తాగకుండా కూర్చుంటుంది.
నేనేం థమ్స్అప్ తాగుతలేను, అర్థమైంది?
థమ్సపా?
అబద్ధాలు చెప్పకుండా. వస్తే నేను అప్పుడప్పుడు తాగుతున్నా
ఏ
అప్పుడు తాగుతారా అసలు?
అంతే.
అది ఆ థమ్స్అప్ అనేది లెటిన్ సీట్లు అడిగేదానికి పనికి వస్తుంది అది.
పిచ్చిలేసిందా?
ఆ బొమ్మకు చెప్పినాం మేము, కానీ
ఇప్పుడు తాగుతలేను నాయని నేను.
నిన్న తాగి నిన్న నైట్ తాగింది.
మధ్యాహ్నం మధ్యాహ్నం ఏదో దూపైతే ఒక బుక్క తాగుతా అంతే.
ధూపైతే నీళ్ళు తాగాలి.
దానికి
అని ధూపైతే నీళ్ళు తాగకుండా థమ్స్అప్ అయిందన్నా.
సరే ఇవన్నీ ఏముంది, హాస్పిటల్ పోదాం బా.
ఏం చేయలేం, ఏం
నడు
ఏ ఒకసారి చెప్తే అర్థమైతలేదా?
లే.
హాస్పిటల్కి పోదాం, ఈడికి పోదాం అంటారు. అరే నాయని నేను రానే, పిచ్చి లేపియకు, నాకు నిద్ర వస్తుంది,
ఏ మాకు పిచ్చి
నిద్ర
పొండి మీరు.
లేపుతున్నారు హాస్పిటల్.
వస్తుందంటావేంది? పడుకుంటుందా? పడుకుని ఐదు నిమిషాలకి ఏమంటుంది తెలుసా? నా కడుపు నొప్పి వస్తుంది మమ్మ, కడుపు నొప్పి వస్తుంది మమ్మ అంటుంది. నాకేం భయం అవుతుంది. ఏమైనా ఆపలికేమే
ఏం భయం అవ్వదు, నేనేం కాను, అర్థమవుతుంది? మీరు అంత టెన్షన్ పడ్డానికి
నువ్వు ఏం కావు, ఎవరికి ఏం కాదు, హాస్పిటల్కి పోతే ఏం కాదు.
నీకేం కాదు, లోపట ఉన్నాడు కదా ఆయనకైతుంది.
లే పద.
నీకేం కాదు ఉన్నాడు.
రేపటి నాకు నాకు వేస్తారు.
నాకు చేతనైతే ఇంకోసారి అడిగిండు అనుకో నేను తిట్టేస్తాను,
ఏ తెలుగులోనే తెలుగులోనే చెప్పేది, నేను అరుస్తున్నట్టు కాదు, నీకు తెలిసి కాబట్టి అర్థం చేసుకో.
నిజం చెప్తున్నా.
డాక్టర్ వస్తున్నాడు, ఓపికగా పడుకో, నిన్ను ఎవడేమనడం లేదు, పడుకో.
డాక్టర్ చివరికి వెయిట్ చేయ అంతే. నువ్వు డాక్టర్
ఎట్లా ఉంటే హెల్త్ పోతుంది, నీకు అర్థం కాల. ఏమో నీరసంగా ఉందంటావు, థమ్స్అప్లు తాగుతున్నాను, మీ ఇష్టం అయిపోయింది.
థమ్స్అప్లు తాగుతలేనే, వాడేదో మజాక్లో అన్నాడు.
మజాకేం కాదు, నిజంగానే తాగుతుంది.
నువ్వు మజా కన్నా వాడు సీరియస్ అంటాడు, మధ్యలో మేమేం
నువ్వు ఇట్లా మాట్లాడకు, నన్ను వెళ్ళిపోరా ఫస్ట్.
ఎర్రోళ్ళం
అరే ఇటు
అన్న.
వాడిని వెళ్ళిపో అంటే ఎవరు చూసుకుంటారు
కోప్పడుతుంది.
ఆ డాక్టర్ ఎంతవరకు వచ్చింది?
ఏంటి అసలు?
కాల్ చేయి, శ్రీవాళ్ళ ఇల్లు అని చెప్పు.
సరే నేను వండుకుంటా, పొండి మీరు బయటికి.
అరే డాక్టర్ వచ్చిన పోతామే, ఎందుకు ఇటు చేస్తున్నావు?
డాక్టర్ వచ్చే వరకు
నీ హెల్త్ నువ్వే పోగొట్టుకుంటావు ఎందుకే?
మరి లేనిపోయిన చెప్తే నేను
నా మాట వినవు, వాళ్ళ మాట వినవు. వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్సే కదా, అందుకే వాళ్ళనే పిలిపించిన. వాడు వంశీగాడు బయటికి వెళ్ళాలంట, లేదు వాడు కూడా వచ్చి వేసుకునేవాడు నిన్ను.
నేను నువ్వు నేనే చేసిన తప్పుల్ని నువ్వు చెప్పకు, అర్థమవుతుందా?
చేసిన తప్పులు చెప్తున్నా, మళ్ళీ కడుపు నొప్పి, మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది చెప్పు, ఏం వస్తుంది చెప్పు, ఎందుకు వస్తుంది చెప్పు.
మరి దెంగే పో బయటికి.
ఏయ్
మళ్ళీ ఆ మాటలు మాట్లాడతావు ఎందుకే? నీ నీ హెల్త్ కోసం కదా చెప్తున్నాను నేను.
మరి నేను థమ్స్అప్లు తాగుతున్నానా? వాళ్ళు నిజం అనుకుంటున్నారు కదా వాళ్ళు.
థమ్స్అప్లన్నా తాగు, బల్పలన్నా తాగు, నీకేం కాదు, లోపట ఉన్న వాళ్ళకి అవుతుందమ్మా.
ఇప్పుడు
ఇంకా రాను రాను
కరెక్ట్గా ఆయనకి ఫోన్ ఎత్తడం లే, పదం లేండి.
రోజు తిట్టిపించుకోవాలి నేను, నీకు అప్పుడైతేనే హ్యాపీ.
ఏ నిన్ను ఎవరు తిట్టడం లేదే బాబు, పద.
అయ్యో
మా అమ్మ మసాజ్ చేస్తే కూడా తప్ప, లే పద.
ఏమైతుంది నీకు? మూడ్ స్వింగ్స్ ఏంది నాకు అర్థమైతలేదు.
అరే ఆయన ఫోన్ ఎత్తడం లేదు, నేను శ్రీయన్న కారు తీపిస్తా, పద లే.
నడు మనమే
లేదంటే రిషన్ అన్న తీపిద్దాం.
పోదాం బాండి.
ఏ లే చిన్నగా లే, కాదు గేది అనకు, ఎత్తుకోపోతారు ఇప్పుడు.
లేదు నేను లేదు నేను రాను, లేదు నేను రాను, చేతనైతే లేదంటే రా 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 అంటున్నాడు.
నిన్ను మేము బయటికి తీసుకోపోవడం లేదురా పాప, హాస్పిటల్కే
ఐస్ క్రీమ్ ఇప్పిస్తుందా?
ఐస్ క్రీమ్ ఉందంట, వెళ్దామా?
పోతున్నాం.
చల్లగా అవుతుంది నాడు.
సరే క్రీమ్ స్టోన్కి పోదాం లేండి.
కిమ్స్ కాదు, ఐస్ క్రీమ్ దన్నాడు, తక్కువ అవుతుందా?
లేదు బిర్యానీ తినిపిస్తావా? బయటికి వెళ్దామా? అట్టే వస్తావు కదా, ఇంకేం చేస్తాను చెప్పు.
నువ్వు చిన్న పిల్లవా? చాక్లెట్లు ఇప్పిస్తా అది ఇప్పిస్తారా అని చెప్పి నీకు.
నాతో చేతనైతే లేదంటే ఒకసారి చెప్తే వినాలి.
మరి డాక్టర్ పిలిపిస్తుంటే అది వద్దంటుంది.
దా బంగారం నేను ఎత్తుకుంటుందా.
వద్దు నాకు.
నేనే ఎత్తుకుంటా కానీ నాకు చెప్పండి, అది కూడా రావట్లే.
ఆకలుండదే నా నిన్నే కంటి ముందు చూస్తుంటే నిద్రుండ.
సరే పొండి, నేను వండుకుంటా పొండి.
పిల్లాన్ని ఎట్లా అదుపులో పెట్టుకోవాలో తెలియదు, నీకు ఎట్లా బిహేవ్ చేయాలో తెలియదు.
రేపు పొద్దున పోదాం పొండి, నేను పండుకుంటాను.
రేపు పొద్దున అంటే అది అవ్వదు కదరా, మేము వచ్చింది ఎందుకు?
అరే
రేపు రేపు అంటారు, మీ ఇష్టం మీదే చెప్తే.
నేను రాను నిజంగా, నేను పండుకుంటాను.
మేము మీ గురించి కాదు ఆలోచించేది.
నీ కడుపు నొప్పి కాస్త నాకు వస్తుంది, జల్దీ రా.
నేను రాను, రేపు పొద్దున పోదాం పొండి.
ఏ పొద్దున పోదామంటే నైట్ అంతా ఎట్లా?
జరుగు ఒకసారి. సరే పొండి, ఆ లైట్ ఆఫ్ చేసి పొండి.
అరే
ఎందుకు పిలిచినావు నా మాకంటే చేయనోళ్ళతోనికి?
ఇందు మంచిగా చెప్తున్నా, అయినా నాకు కోపం తెప్పేకు. మళ్ళా ఆడు సఫర్ అవ్వాలి, నువ్వే సఫర్ అవుతావు. ఇప్పుడు చెప్పడం కాదు, నైట్ అంతా మీరే ఉంటారు.
నైని తిట్టిపించుకోకండి,
ఆ
ఏం తిట్టకను, దాని వాటర్ తాగి నడద్దు.
పొండే లైట్ ఆఫ్ చేసి పొండే. మీరు తమాషాలు చేస్తుండ్రే బాబు.
తమాషాలు కాదే, నీ గురించిగా చెప్పేది వాళ్ళు.
శ్రేణకి శ్రేణ పొజిషన్ ఫోన్ చేద్దాం.
ఎవ్వరికి ఫోన్ చెయ్యకురా మనం.
నైట్ టైం ఎంత అవుతుంది? ఈ టైంలో కడుపు నొప్పి వస్తుందంటే హాస్పిటల్ క్లోజ్ ఉంటుంది, వన్ ఫార్టీ నైన్ అవుతుంది.
సరే పొండి
ఏయ్ పిచ్చి పట్టినట్టు పోండి పోండి అని నాకు బీపీ పెంచుకో.
పా ఏదో చేస్తాం, కార్స్ మీద వెళ్దాం పా.
అంతా మీ ఇష్టం అయితే పొండి అంటారు, రండి అంటారు, అంతా మీ ఇష్టం అయితే ఎట్లా రా?
పొండే.
రేపు ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు చూసుకుంటారు?
కాదు
ఎవరిని అడుగుతారు? పక్కన ఉన్న మమ్మల్ని అంటారు.
సరే పొండి పొండి రా, లైట్ ఆఫ్ చేసి పొండి.
అదే
నాకు
ఏ పోండి పోండి అంటే ఎవడికేం పో, ఏం చేస్తావు?
అట్లా అంటారు
ఏ లేదు పట్టురా రా రాని పట్టు, హాస్పిటల్ పోదాం పట్టులే.
మళ్ళీ ఒకసారి మనం అయితే పిలవకండి ఇట్లా పోయేటట్టు అయితే.
మళ్ళీ మీ వల్ల మేము కూడా బాధపడాలి.
నొప్పి వస్తుంది.
పా. ఎందుకు
అరవకండి రా, ఏందిరా ఊకే తలకాయ నొప్పి వస్తుంది నాకు.
సరే ఎవ్వరేం అరవడంలే, పట్టుకో హాస్పిటల్ తీసుకున్నాం, పట్టుకో, ఆ పక్క ఈ పక్క పట్టుకో.
పాలే పాలే
ఒకసారి చెప్తే వినండి, రానని చెప్పి.
ఏ నేను చెప్పేది నువ్వు నువ్వు చెప్పేది నేను చెప్తున్నా, నాకు బీపీ పెంచుకో, మంచిగా చెప్తున్నా ఎన్నిసార్లు. నీకేమైనా అయితే చూసుకోవాల్సింది మేమే.
కాదే వీళ్ళు ఎందుకు ఇంత సీరియస్ అయిపోతుండ్రు?
రాయే
అరే పిచ్చి పట్టిందా, నవ్వుతుంది.
ఏ నువ్వు నవ్వకు, నువ్వెందుకు నవ్వుతున్నావు ఇంతసేపు సీరియస్ ఉండి?
ఎందుకే ఎందుకే ఎందుకు?
ఏమైంది చెప్పండి, ఎంత సీరియస్గా మాట్లాడుతుంటే మీ పాటికి మీరు నవ్వుకుంటారు.
ఏ ఆగాలి, నేను తమాషా చేస్తున్నాను.
యాక్చువల్ యాక్చువల్లీ ఇది ఒక చిన్న ప్రాంక్. ఆ పిల్లకి స్టమక్ నొప్పి లేదు, ఏం లేదు, మంచిగా దర్జాగా కూర్చోంది. ఇప్పుడు దాకా తినింది చికెన్ బిర్యానీ తినింది, మంచిగా కూర్చుంది.
కూర్చొని
ఇట్రా
ఇట్లా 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 ఏ నైని ఏమో ఇట్లా దాని మీద ఇట్లా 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 అరే ఇట్రా మను, అరే మను ఇట్రా మను, ఏ ఇట్రా ఏ ఇట్రా అండి ఇట్లా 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 ఇట్లా
ఈ టైంలో ఎవడు మజాకులు చేయట్లే, నాకు బీపీ పెంచుతారు.
ఎందుకన్నా
అరే అనవసరంగా ఆయనకి ఫోన్ చేసినా వీళ్ళకి మెసేజ్ చేస్తున్నా.
ఎందుకంటే యాక్చువల్లీ ఏం కాదు ఏం కాదు మనం చెప్పుకున్నా కానీ యాక్చువల్లీ ఏంటంటే ఇట్లా నైని ఇట్లా మను వంశీ ఏంటంటే ఈ పిల్లల విషయంలో చాలా కేరింగ్ తీసుకుంటారు, బెస్ట్ ఫ్రెండ్స్. నేను ఏం ఇప్పుడు నీ నా మాట పక్కన నమ్ముతారు, ఎందుకంటే నేను కేరింగ్ తీసుకొని చెప్పి మీకు తెలుసు. బట్ ఈ మధ్య కేరింగ్ తీసుకుంటాను నిజమైతే.
ఉండలేనులే నీ మాటే ఊహలోకి రాకుంటే.
తీసుకొని చెప్పురా, తీసుకొని చెప్పురా.
తీసుకో తీసుకుంటున్నా తీసుకుంటున్నా తీసుకోవాలి కదా, తీసుకుంటున్నా ఆల్రెడీ.
థమ్స్అప్లు తెచ్చేది ఈడే, మళ్ళీ థమ్స్అప్లు తాగుతుందని చెప్తాడు, షాపుకు పోయేది ఈడే.
ఇప్పుడు మీరు ఈ టైంలో ఇట్లా చెప్పిన ఈ ఈ టైం
సో గాయస్ ఇప్పుడు ట్యాబ్ అంటే తాగబోతే మళ్ళీ గొడవ పెట్టుకుంటారు గాయస్.
నువ్వు ఈ టైంలో మజాక్ చేసినావు.
ఎవరు నేనా?
సీరియస్ అయినప్పుడు సీరియస్ అయినప్పుడు మీరు అప్పుడు కూడా కెమెరా పెడతారు. అది ప్రాంక్ అని మేము అనుకుంటే
అప్పుడు నేను అట్లా ఇంత ఇంత జోక్ చేయము నిజంగానే. ఈ పాటి నేను హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి ఉంటాను, నేను హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి ఉంటాయి ఈ
ఇప్పటి వరకు యాక్టింగ్లు బాగా చేస్తున్నారు.
నువ్వు ఆ పక్క నువ్వు ఆ పక్క నుంచి వచ్చేటప్పుడు చూడలేదు ఆ డోర్ దగ్గర
పాటికి.
నేను ఏం చూడలే, నార్మల్గా బ్లాగ్ కొడతారు కదా ఏది ఉన్నా సరే.
వీడు బింగోలు తెచ్చినాడు, బింగోలు కోసం వచ్చిన నా బింగోలు నాకు ఇచ్చిన మింగేస్తా ఇక్కడి నుంచి.
సో ఏదంటే అసలు ఇంత సీరియస్ అవుతా అనుకోవాలి. ఆవిడ తిట్టేస్తున్నాడు, గట్టి గట్టిగా తిట్టేస్తున్నాడు.
కొట్టు ఇంకా.
ఆ పిల్ల కడుపు నొప్పి వచ్చింది, ఎందుకు అది కొడుతున్నావు నా పిల్లని?
నాకు అసలు ఏ ఓపిక తక్కువ, నేను
ఊకుండు నీ
ప్రతి రోజు వచ్చిండు.
అందుకే ఎవరితో మాట్లాడను. వీళ్ళ కావాల్సిగానే నన్ను రెచ్చగొడతారు ప్రతి దాంట్లో ప్రతిసారి.
మొన్న ఎంత గట్టి గట్టిగా అరుస్తుంటే నాకు ఏడుపు వచ్చింది ఆడ అరిచిన అరుపుకి తెలుసా.
వాడు ఎప్పుడు అరవలా అరవలా తెలుసా?
అరవలా కాదు.
సో గాయస్ ఇది ఇప్పుడు సీరియస్ అయిపోయాడు. సో
సీరియస్ మ్యాటర్ని జోక్ చేస్తారు కదా, ఒకవేళ సీరియస్ అయితే మేము ఏం చేయాలి చెప్పురా?
అంటే నేను ఉన్నా అప్పుడు నేను తీసుకెళ్తా హాస్పిటల్కి, నేను చూసుకుంటా.
ముఖం మీద కొట్టిండు, నొప్పి వస్తుంది.
నాకు కొట్టిండు తల మీద.
నేను ఎప్పుడు కొట్టానే?
నువ్వే దాంతోని
ఎట్లా జోకులు చేస్తావు జోకులు? నువ్వు నువ్వు పెద్ద కడుపుతో ఉన్నావు.
సో దో ఏముంది అసలుకి
ఇప్పుడు ఇది ఎందుకు కూడా తెలుసా, ఇద్దరు కలిసే నటించారు కదా.
మేము ముగ్గురమే ఇంటర్వ్యూ
ఇదంతా ప్లాన్ ముగ్గురం,
ఆ
పెట్టాం.
మేము ముగ్గురం ప్లాన్ చేసింది ఇది.
ఎవరు ముగ్గురు?
మౌనిక మౌనిక నేను ఇందు ప్లాన్ చేసినాం.
బా బా కమలాసన్, కమలాసిని, కమలాసిని వాళ్ళ మమ్మీ.
ఓహో, గొర్రెలు మేమయ్యారు.
సో గాయస్ సో ఇట్లా అయితే ప్రాంక్ అయితే అయిపోయింది, చాలా సీరియస్ అయిపోయారు. సో ఏ తప్పు అయితే అనుకోవద్దు, జస్ట్ ఇది ప్రాంక్ వరకే, ఏం స్టమక్ పెయిన్ లేదు, ఎందుకే నేను మంచిగా ఉంటున్నాను, మంచిగా చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే తను చక్కగా మాట్లాడడం లేదు నాతో. ఎవరైతే వాడిని తీసుకొస్తేనే వాడితో మా అంటే ఎవరైతే ఉన్నాడు కదా ఆ పర్సన్ తీసుకొస్తేనే నేను నీతో మాట్లాడతాను అని చెప్పి అంటుంది. వాడిని అయితే నేను తీసుకొస్తాను, వాడు కాల్ కాల్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవాడు ఫోను. ఎట్టో వాడి నేను నా వల్ల నా వల్ల ఎంత చేసి పక్కా నేనైతే వాడిని తీసుకొచ్చి నేను కెమెరా ముందు పెడతాను. ఆ రోజు మీకు ఆ వీడియో మీకు పెడతాను. సో ఇప్పుడు ఇప్పుడే కొంచెం తెలుసుకుంటున్నాను నా తప్పులన్నీ.
అబ్బా. సో గైస్
అంతే, అట్లే మారి మంచిగా ఉంటే
సో గైస్
ప్రాంక్ అయితే
చాలు.
వీడియో
సక్సెస్ఫుల్ చేసారు. ఎందుకనంటే ఫస్ట్ నుండి ఏమైనా కూడా చిన్న నొప్పి అయినా సరే నేనుంటున్నా అన్న రీసెంట్గా చూస్తున్నాడు. సో అందరికి కానీ అందుకే నేను నిజం అనుకున్నా. ఈ కెమెరా పెట్టాడు ప్రతిసారి నేను కూడా కెమెరాలో ఉంటున్నా కదా, సో నేను అందుకే నిజం అనుకున్నా. సో నెక్స్ట్ టైం ఇట్లాంటివి రిపీట్ చేయకండి అని చెప్పేసి మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది. అంటే సీరియస్ టైంలో కూడా అప్పుడు మజాక్ చేస్తుండ్రు అని చెప్పేసి అని అనుకున్నాను.
సో ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ ఇది నేను ఇందు ఒక చిన్న ప్రాంక్, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ప్రాంక్ ఇట్లా, ఈ దీన్ని ప్రాంక్ చేయలేదు. సో అందుకే చేసాను, తప్పుగా అయితే అనుకోవద్దు. అంటే ఇంకో ఇంకించి ఇందుకి
మళ్ళా స్క్రిప్ట్ స్క్రిప్ట్ అనుకొని కూడా కామెంట్లలో పెట్టకండి.
ఇంకించి ఇందుకి నాకు ఏం గొడవలు ఉండవు, రాని కూడా నాకు నా గుండెలో పెట్టి చూసుకుంటాను.
ఉంటాయి.
ఎప్పటికీ ఇందు చెప్తున్నా తప్పు చేసినా
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu versus Nani.
అరే ఎంత ప్రేమగా చెప్తున్నా అన్ని తీయేస్తున్నారు తెలుసా.
నువ్వు మారినప్పుడు నీ పిల్లకి తెలుస్తుంది, నీ పిల్ల అప్పుడు చెప్తుంది, నువ్వు చెప్పొద్దు ఇట్లా.
నువ్వు మారావని
సర్లే గాయస్, మీకే
నాకు అసలు
మేము చెప్పాను.
మీకే తెలుస్తుంది.
మారినట్టే అనిపించలేదు.